Hi hello, welcome to Leela creation. నేను మీ లీలా అవుతండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నానండి. సారీ అండి, నన్ను ఫాలో అయిన వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకి మాత్రం వీడియోస్ చాలా లేట్ అయిపోతున్నాయండి. Sorry sorry. ఇంకా ఈరోజు వీడియో విషయానికి వస్తే కస్టమర్ శారీ ఇదండి. లెమన్ ఎల్లో షేడ్లో వచ్చేసింది. బార్డర్ వచ్చేటప్పటికేమో పింక్ కలర్ బార్డర్ వచ్చింది. లైట్ పింక్ షేడ్ అనమాట. ఇలా పింక్ కలర్ బార్డర్తో వచ్చింది. అయితే శారీ ఏంటంటే ఎలా వచ్చిందంటే డిజైన్ ఏనుగులు అండ్ ప్యారెట్స్ అలా వచ్చిందండి డిజైన్ బూటీస్తో. ఇంకా పింక్ కలర్ బ్లౌజ్ తీసేసుకున్నాను, ఆ పట్టు బ్లౌజు కస్టమరే సెలెక్ట్ చేసుకున్నారండి. డిజైన్ పీకాక్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు కస్టమరు. ఫ్లవర్స్ అండ్ పీకాక్ డిజైన్తో బాగుందండి డిజైన్ మాత్రం పీకాక్స్తో. ఇంకా మొత్తం అలా సన్నగా కనపడుతుంది కదా, అదేమో పానీ వర్క్ అండి. బ్లూ కలర్ థ్రెడ్ యూజ్ చేశాను. శారీలో కొద్దిగా ఉందిలే అందుకని. ఫ్లవర్ మొత్తం ఎల్లో ఎల్లో తీసుకున్నాను అండి. శారీ మొత్తం ఎల్లో కదా, అందుకని పీకాక్ కూడా ఎల్లో తీసుకున్నాను. ఇంకా దానికి అవుట్లైన్ మాత్రం గ్రీన్ తీసుకున్నాను. డిజైన్ అయితే చాలా నీట్ ఫినిషింగ్తో ఉందండి. ఫ్లవర్ మధ్యలో మిర్రర్స్ వచ్చినాయి అనమాట. మిర్రర్ కూడా గ్రీన్ థ్రెడ్ యూజ్ చేశాను. ఫినిషింగ్ అయితే డిజైన్ ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉందండి. ఓవరాల్ బూటీస్తో ఒకటే ఫ్రేమ్లో ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ కూడా ఇలా ఉందండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీ ఫోన్కే నోటిఫికేషన్ వస్తుందండి. ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. హ్యాండ్స్ చూసేద్దామండి ఒకసారి. కస్టమర్వి ఫుల్ హ్యాండేనండి. ఇలా వచ్చిందనమాట హ్యాండ్ కూడా. ఎల్లో అండ్ గ్రీన్తో, గ్రీన్ కలర్ థ్రెడ్స్తో డిజైన్ కంప్లీట్ అయిపోయింది. బోర్డర్కి వచ్చేసేటప్పుడేమో పీకాక్స్ ఫ్లవర్స్ వచ్చినాయండి. ఇక పైన హ్యాండ్ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ వచ్చినాయి. చాలా నీట్ ఫినిషింగ్తో ఉందండి డిజైన్ మాత్రం.
బ్లౌజ్ మనమే స్టిచ్ చేయాలండి. ఇది ఈ బ్లౌజు ఈ కస్టమర్ దగ్గరికి కూడా వెళ్ళిపోయిందండి. అంత లేట్ అయిపోతున్నాయి వీడియోలు అయితే. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. చూడండి, శారీ మొత్తం శారీ లుక్ అయితే ఇలా ఉందండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది. నేను కుందన్స్ అవి కూడా అంటించేసానండి. అయితే ఏంటంటే కుందన్స్ బ్లూ కలర్ తీసుకున్నా అండి. ఎల్లో గ్రీన్తో ఉంది కదా, అందుకని చిన్న చిన్నవి బ్లూ కలర్ కుందన్స్ తీసుకొని పీకాక్స్లో కానీ ఫ్లవర్స్లో కానీ అలా బ్లూ కలర్ కుందన్స్ పెట్టేశాను. హ్యాంగింగ్స్ అలా పెట్టానండి. ఓవరాల్ శారీ బ్లౌజ్ లుక్ అయితే కుట్టాక ఇలా ఉందండి. మీకు ఎవరికైనా ఇలాంటి వర్క్స్ కావాలంటే స్క్రీన్ మీద నా నెంబర్ కనపడుతుంది, ప్లీజ్ నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. రేపు మరొక వీడియోలో కలుసుకుందాం friends. Okay, thank you friends, bye అండి.